అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. Ileramma కథలు విని నవ్వులు పువ్వులవ్వడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? ఇక మొదలు పెట్టేద్దామా? మొట్టమొదటి అంకం ఇల్లేరమ్మ కథల్లో శ్రీ గణేశ ఈశ. అసలే పండగ పూట పూజ ఉందన్నా కూడా ఆఫీస్కి ఎడుతున్నారు నాన్నని చెప్పి అమ్మ చికాగ్గా ఉంది కదా, అందుకని టిఫిన్ అన్నా పెట్టకుండా ఉత్త కాఫీ ఇచ్చింది అమ్మ అని పాపం నాన్నకి నీరసంగా ఉంది కదా, ఇవేవి పట్టించుకోకుండా బుజ్జి నాన్న కాళ్ళకు అడ్డం పడి ఒకటే నస. నాన్న నాన్న మరేమో నాన్న, అమ్మ ఎంత కొట్టినా చిన్నారి సుశీల ఇందు పొద్దున్నే లేవలేదు కదా నాన్న, అందరికన్నా అమ్మకన్నా కూడా ముందు లేచింది నేనే కదా నాన్న. బుజ్జి అలా చెప్తూనే ఉంది. ఏమిటే దీని గోల, నాన్న అని పిలుస్తోందని తప్ప ఒక్క ముక్క అర్థం కావట్లేదు అని నాన్న అమ్మని పిలిచి అడిగారు. దానికి చెప్పేందుకు ఏమీ లేదు, మీరు తీర్పు చెప్పేందుకు అంతకన్నా ఏమీ లేదు. అందరికన్నా ముందు తలంటోయలేదని ఏడుపు. మీరు తొందరగా ఇంటికి వచ్చేయండి, పిల్లలు అన్నాలకు ఆగరు అమ్మ చెప్పింది. నీ పూజ ఎంతసేపు, మద్రాస్ మైల్ స్టేషన్లో ఎంతసేపు అవుతుందో నాకు తెలీదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అంటూ నాన్న జీపెక్కి వెళ్ళిపోయారు. పొద్దున పూట అయితే తెమలదని నిన్ననే అమ్మ కుంకుడుకాయలు కొట్టి ఉడకబెట్టి వడపోసిన రసం రెడీగా గూట్లో పెట్టుంచింది కదా, అది కాస్త గుండు చెంబులో తీసుకుని వేడినీళ్లు పోస్తే బోల్డు కాఫీ నురుగు. అమ్మకు అన్ని పనులు చేయడం బాగా వచ్చు కాబట్టే మా జుట్టులో ఒక్క పిప్పి కూడా ఉండదు. అదే కుసుమ వాళ్ళ అమ్మకైతే ఒక్క పని తినగారాదు. పోనీమంటే అమ్మని చూసైనా నేర్చుకోరు. అష్టదరిద్రంగా పొద్దున్నే కూచుని కుంకుడుకాయలు కొట్టుకుంటున్నారు తల్లి కూతుళ్ళు. ఆ పాటికి మా ఇంట్లో అందరం తలంట్లోసుకోవడం, జళ్ళేసుకోవడం, పూలు పెట్టుకోవడం కూడా అయిపోయింది. సుశీల, అందరూ పట్టుపరికి నీళ్ళు కట్టుకోండి, చిన్నారిని అందరికీ కాళ్ల పసుపు రాయమను అమ్మ చెప్పింది. ఇంతట్లోకి చిన్నారి అరుపులు మొదలుపెట్టింది. అన్ని పండగలకి ఒకటే బట్టలా, పట్టు అయితే చాలా, వినాయకుడికి కోపం రాదు అంటూ. దేవుడి సంగతి ఎలా ఉన్నా నాకు మాత్రం కోపం వచ్చేస్తుంది మీరు అలా పేచీలు పెడితే. త్వరగా కానియండి, వీధిగది కడిగి ఉంచింది కదా మల్లమ్మ, పూజకన్నీ అమర్చండి. సుశీల, పెత్తనం ఇచ్చా కదా అని అందరినీ బాది చంపకుండా నిమ్మళంగా చేయించు అంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది.
సరే అమ్మా అని పైకంటూ ఒక్కసారి అందరినీ చూశా. అయ్యింది వీళ్ళ పని. అమ్మ తర్వాత అమ్మంత దాన్ని నేనే కదా మరి. చచ్చినట్టు ఈ ముఖాలు నా మాట వినాల్సిందే. అసలు ఇందూతో బుజ్జితో ఏ గోలా లేదు. వాళ్ళకి పాపం నేనెంత చెప్తే అంతే. కానీ ఇదిగో ఈ చిన్నారితోనే అసలు గొడవంతా. ఏడాది పెద్దకే నువ్వు అక్కవైపోతావా, నే చెల్లెళ్ళైపోవాలా అని నన్ను అక్క అని పిలవనే పిలవదు, వాళ్ళిద్దరినీ అక్క అని పిలవనివ్వదు. అందుకే పాపం ముగ్గురు చెల్లెళ్ళున్నా ఇంతవరకు అక్కనవ్వలేకపోయాను. అందరూ నన్ను సుశీల అని, నాన్న మాత్రం నాని అని పిలుస్తారు. పనున్నా లేకపోయినా అందరిళ్ళకి పెత్తనాలు చేస్తూ ఉంటానని ఇల్లుగల తాతగారు ఇల్లేరమ్మా అని పిలుస్తారు. నాకెంత కోపం వస్తుందో అలా పిలిస్తే. కానీ ఏం చేస్తాం, వచ్చేసిన పేర్లని ఆపలేం కదా. నేను ఏ పని చేసినా అలికి ముత్యాల ముగ్గులెట్టినట్టు ఉంటుందని అమ్మ తెగ మెచ్చుకుంటుంది. కానీ అస్సలు ముగ్గులనేవి పెట్టడమే నాకు రాదు. ఆ ఒక్క పనికి చిన్నారి మీద ఆధారపడక తప్పదు. అప్పటి వరకు దాన్ని ఏమీ అనకుండా మంచిగా ఉండాలి. ఇదిగో చిన్నారి, ఇటు చూడమ్మా, నాకేమో బోల్డు పనులున్నాయి కదా, అందుకని ముగ్గుల పని నువ్వు చెయ్యాలి. ఈ అలమర కింద గోడవారగా పీటలేస్తాం కదా, వినాయకుడి పీట ముందు అష్టదళ పద్మం వెయ్యాలి. పుస్తకాల పీట ముందు మారేడుదళం చాల్లే. ఆ రెండు పీటల చుట్టూ మామిడి పిందెల ముగ్గు పెట్టు. ఈ నామసుద్ద నీళ్లల్లో ముంచివేస్తే ఆరేటప్పటికీ తెల్లగా మెరిసిపోతుంది. చిన్నపిల్లవి కదా పాపం, పిండితో పోయడం కష్టం. ఇంకా చాలాసేపు ఓపిగ్గా చెప్పేదాన్నే. ఇంతట్లోకి చందమామలో బేతాళ కథలు చదువుతున్న చిన్నారి ఆ పుస్తకం నా మీద గిరాటెట్టి, నోరు మూసుకోవే, పెద్ద చెప్పొచ్చావు, తిన్నగా ఒక్క గీత గీయటం అన్నా రాదు కానీ నా మీద కర్ర పెత్తనానికి సిద్ధం, ముగ్గెయ్యమన్నావు, అక్కడితో ఆపితే మర్యాదగా ఉంటుంది అనంది. అది వింటున్న ఇందు బుజ్జి కిసుక్కుమన్నారు. నాకు తల కొట్టేసినట్లయింది. అమ్మా, ఇంక నా వల్ల కాదే, ఈ చిన్నారి నేను చెప్పినట్లు వినకుండా ఎక్కిరిస్తోంది, ఇందు బుజ్జి కూడా దాంతో కలిసిపోయారు అని అమ్మకి వినపడేలా ఒక్క కేక పెట్టాను. వినకపోతే విశిష్టా పెట్టేదాన్ని, నే గాని వచ్చానంటే అందరికీ సమానంగా పడిపోతాయి. ఆ దెబ్బకి అందరం నోళ్లు మూసుకుని పనిలో పడ్డాం. చిన్నారి వంచిన తల ఎత్తకుండా పెట్టేసిన ముగ్గులన్నీ ఆరిపోయి తెల్లగా మెరిసిపోతున్నాయి. దేవుడి సామానంతా వీధి గదిలోకి చేర్చేసి పెద్దపీటకి పసుపు రాసి పిండితో కుంకంతో బొట్లు పెట్టాం. పీట మధ్యలో నక్షత్రం ముగ్గు వేయబోయాను కానీ అంచులు కలవలేదు. చిన్నారి కంటపడకుండా వెంటనే బియ్యం పోసేసాను ఆ ముగ్గు మీద.
ఆ పైన మావిడాకులు పరిచి నలుగురం కలిసి వినాయకుణ్ణి జాగ్రత్తగా పట్టుకొచ్చి పెట్టాం. అలమర కొక్కెన్నించి తాళ్ళు లాగి పాలవెల్లి కట్టి వెలక్కాయలు, సీతాఫలాలు, మొక్కజొన్న పొత్తులు అన్నీ సరిగ్గా వేలాడేలా పురికోస్తో కట్టి అలంకారం చేశాం. ఎవరం ఎన్ని పుస్తకాలు పెట్టుకోవాలో నిన్ననే తేల్చేసుకున్నాం కాబట్టి నేను చిన్నారి 7 పుస్తకాలు, ఇందువి 4 చందమామలు, ఒక అరటి ఆవు పుస్తకం, బుజ్జిది పలక అన్నీ ఇంకో పీట మీద సర్దాం. ఇంతట్లోకి అమ్మ వచ్చింది చేతిలో వినాయకుడి పుస్తకంతో. పసుపు పూసుకున్నారా అందరూనూ అంటూ పూలు పత్రి 4 వాటాలు వేసి ఎవరివి వాళ్ళు ఒళ్ళో పెట్టు కూర్చున్నాం దేవుడి ముందు. అమ్మ దీపం వెలిగించేటప్పటికీ నిజంగానే వినాయకుడు వచ్చేసినట్లు అనిపించింది. శ్రద్ధగా కళ్ళు మూసుకుని ప్రార్థించటం మొదలుపెట్టాం. అప్పుడు చూసింది అమ్మ పుస్తకాల పీటకేసి. అదేమిటే తలా ఒక పుస్తకం పెట్టుకోండి అంటే మొత్తం స్కూల్ అంతా పీటెక్కించేశారు, రేపు బడికి ఎలా పెడతారు అని కేకలేసింది. అమ్మా పాపం సుశీలకి భయమే, ఏ పుస్తకం పెట్టుకోపోతే అందులో ఫెయిల్ అయిపోతానని. అలాగా చిన్నారీదేవి గారు, మరి తమరెందుకు అన్ని పుస్తకాలు పెట్టుకున్నట్లో, మీకు అసలే ఊరు పట్టని తెలివి ఉందిటి కదా అన్నాను. నాకు కోపం తెప్పిస్తే నేను ఊరుకుంటానా? వాదించుకోవడాలొద్దు, దేవుడి దగ్గర కూడా ఇద్దరికి క్షణం పడి చావదు. అమ్మ కోపం వస్తుందని తెలుసుకుని ఇద్దరం మాట్లాడకుండా దేవుడి కేసు చూస్తూ కూర్చున్నాం. నాకైతే వినాయకుడి పీట కన్నా పుస్తకాల పీట ముద్దొస్తుంది. అన్ని పుస్తకాలు పీటెక్కితే ఎంత బాగున్నాయో. పాపం వాటికి మాత్రం పండగ కాదు, ఎంచక్క 3 రోజులు కదపరట ప్రమోదక్క చెప్పిందిగా. అమ్మని మద్రాస్ మెయిలని నాన్న ఊరికే ఎందుకంటారు? గబగబా పూజ చేసి నైవేద్యం పెట్టి హారతిచ్చేసింది. కథ కూడా చెప్పేసి మా అందరికీ అక్షింతలు వేసి తను కూడా వేసుకుని నాన్న కోసం గూట్లో పెట్టింది. నాన్న రాగానే మర్చిపోకుండా 4 అక్షింతలు వేయండే పాపం, లేకపోతే ఎక్కడో ఏ గోడో బీటలిస్తే పని సరిగ్గా చేయించలేదని నీలాపనిందలు వస్తాయి అంటూ మా నలుగురికి నెయ్యేసి 2 ఉండ్రాళ్ళు పెట్టింది. అంతకన్నా ఎక్కువ మింగితే అన్నం ఆకలి వెయ్యదుట కదా. నాని, నా వంట అయ్యే వరకు దేవుడి పాటలు పాడుకోండి, నాన్న రాగానే అన్నాలు తిందాం, మధ్యలో నన్ను విసిగిస్తే తెలుసుగా. అన్నిటికీ నన్నే అంటావేంటమ్మా, ఈ చిన్నారి సంగతి తెలుసు కూడా. చిన్నారి, అక్క చెప్పినట్టు వినాలని ఎన్నిసార్లు చెప్పాను? అక్కంటే ఈ పితూరీల పేరమ్మేనా? సర్లే నువ్వు వెళ్ళు, మేం పోటాడుకోంలే, ఎవరైనా వంటింట్లోకి వస్తే అప్పుడు అడుగు మాటిచ్చేసింది. నలుగురం కలిసి ఓ బొజ్జ గణపయ్య, వినాయకుడి కథ, జయమంగళం, నిత్య శుభమంగళం అన్నీ పాడేశాం. అమ్మా అన్నీ పాడేసుకున్నామే, ఇప్పుడేం చెయ్యం?
ఇంకోసారి మళ్ళీ పాడుకోండి, 10 నిమిషాలు అంది అమ్మ. ఇంక నాకు మళ్ళీ చిన్నారిని బతిమాలక తప్పలేదు. చిన్నారి ప్లీజ్, మా అమ్మవిగా ఏదైనా ఉపాయం చెయ్యవే, పాడినవే మళ్ళీ ఏం పాడుకుంటామే విసుగొచ్చేలాగా అన్నాను. మనం స్కూల్ ప్రేయరు, బాలయేసు పాటలు పాడుకోవచ్చు, కానీ చర్చ ఎలా వస్తుంది? బాలయేసు ఎలా వస్తాడు? మేరీమాతను ఎలా తేవాలి? చిన్నారి ఆలోచనలో పడింది. ఉపాయం చేస్తే ఎంతసేపు? గుడిని చర్చిగా మార్చడం నిమిషం పని. తెలుగులో గుడి, ఇంగ్లీష్లో చర్చి, అంతేగా. ఇందూని కొట్టుకు పంపి 4 కొవ్వొత్తులు తెప్పించాం. నూనె తుడిచేసి ఆ కుందుల్లోనే కొవ్వొత్తులు నిలబెట్టాం. అలమారులో రాముల వారి పక్కన నిలబడ్డ సీతమ్మవారిని దింపి శుభ్రంగా తడిబట్ట పొడిబట్టతో తుడిచాం. కొబ్బరి నీళ్లు తలాకాసిని తాగి ఆ గిన్నె వినాయకుడి వెనకాల బోర్లించి దాని మీద సీతాదేవిని నించోబెట్టాం. నాన్న పెట్లోంచి తెల్ల రుమాలు తీసి ఆవిడ తల మీదేసి ముందు చేతుల వరకు కప్పేటప్పటికీ చక్కగా మేరీమాతలాగా ప్రత్యక్షమయ్యింది. పూలన్నీ ఏరేసి పత్రి పైకి లాగి చిందరవందరగా చేసేస్తే పశువుల కొట్టంలాగా అయిపోయింది. కాకపోతే కాస్త యేసుబాలుడే బొద్దుగా ఉన్నాడు. అయినా కొందరు పిల్లలు చిన్నప్పుడు అలానే ఉంటారట కదా. బుజ్జి, నువ్వు ఆ పీట మీద కూర్చుని నాన్న పెట్టెని రెండు చేతులతో ఇలా ఇలా అనాలన్నమాట. నువ్వు పియానో సిస్టర్వి కదా, మధ్యలో అమ్మ అనకూడదు. మిగిలిన ముగ్గురం కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రార్థన మొదలెట్టాం. ఓ పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడుగాక, మీ రాజ్యము మీకు వచ్చుగాక, నేడు మా అనుదినాహారము మాకు దయచేయుము. ప్రేయర్ అవగానే పాటలు మొదలుపెట్టాం. అభయం అభయం అభయమెప్పుడు ఆనందం ఆనందం ఆనందమౌగా, దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. ఇంకో పాట, రాజాదిరాజ రావే రావి కోటి తేజ యేసు రావే, రాజులకు రాజువై రావే. అమ్మొస్తోంది, పాట మార్చేయండే బాబు, నేను కంగారు పడిపోతున్నాను. స్కూలు పాటలు పాడుకుంటున్నారే బుజ్జి తల్లులు, మీ చర్చ ఎంత బాగుందే. ఇంక పాడినవి చాలు కానీ ఇల్లంతా సర్ది తుడిచి కంచాలు పెట్టేయండి, నాన్నొస్తే అన్నాలు తిందాం. రాజాది రాజా పాడుకుంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. అమ్మయ్యా బతికాన్రా జీవా, ఏమంటుందోనని హడలి చచ్చాం. ఇంతట్లోకి వాకిట్లో జీపాగిన చప్పుడు. ఇందు ఒక్క కేక పెట్టింది, అమ్మా ఇంక మనం అనుదినాహారం తినచ్చే, పరలోకం నుంచి నాన్న వచ్చేశారు అని.